రాష్ట్ర శాసన మండలి తూర్పు పశ్చిమ గోదావరి ఉపాధ్యాయ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో అభ్యర్థి బొర్రా గోపిమూర్తి అవసరమైన కోటాకు మించి ఓట్లు సాధించి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. సోమవారం స్థానిక జేఎన్టీయూ కాకినాడ ప్రాంగణంలోని doctor B R Ambedkar library ground ఫ్లోర్లో ఈ ఎన్నిక ఓట్ల లెక్కింపు జరిగింది. ఎన్నికల పరిశీలకులు కె హర్షవర్ధన్, రిటర్నింగ్ అధికారి జిల్లా collector Shanmohan Sagili, joint collector Rahul Meena, జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అభ్యర్థుల ఏజెంట్ల సమక్షంలో నిర్వహించారు. పద్నాలుగు టేబుళ్లపై ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభించిన ఓట్ల లెక్కింపు ప్రక్రియ మధ్యాహ్నం ఒంటి గంటకే పూర్తయింది. ఈ ఎన్నికలో మొత్తం పోలైన పదిహేను వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓట్ల లెక్కింపులో ఎనిమిది వందల పద్నాలుగు చెల్లని ఓట్లు పోను మిగిలిన పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై వ్యాలిడ్ ఓట్లలో బొర్రా గోపిమూర్తికి తొమ్మిది వేల నూట అరవై ఐదు ఓట్లు తొలి రౌండ్లోనే లభించాయి. ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఇతర అభ్యర్థులు గంధం నారాయణరావుకు ఐదు వేల రెండు వందల యాభై తొమ్మిది, దీపక్ పులుగుకు నూట రెండు, నామన్న వెంకటలక్ష్మికి ఎనభై ఒకటి, డాక్టర్ నాగేశ్వరరావు కవలకు డెబ్బై మూడు ఓట్లు లభించాయి. ఎన్నికల కమిషన్ ఆమోదంతో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లు ప్రకటించి ధృవపత్రాన్ని అందజేశారు. ఎమ్మెల్సీగా ఎన్నికైన గోపిమూర్తిని సిపిఎం నాయకులు టి అరుణ్, జువ్వల రాంబాబు, తులసి, పవన్ తదితరులు కలిసి అభినందనలు తెలిపారు.